నమస్కారం, JP News కు స్వాగతం. పాన్ ఇండియా స్టార్ అల్లు అర్జున్ ను చిక్కడపల్లి పోలీసులు ఇవాళ శుక్రవారం అరెస్ట్ చేశారని ప్రచారం జరుగుతోంది. అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ సినిమా చూసేందుకు వచ్చి అక్కడ జరిగిన తొక్కిసలాటలో ఓ మహిళ మృతి చెందిన ఘటన తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర కలకలం రేపింది. ఈ ఘటనలో ఇప్పటికే ముగ్గురిని అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. సంధ్యా థియేటర్ యజమానితో పాటు మేనేజర్ను అరెస్ట్ చేశారు. సరైన భద్రతా చర్యలు చేపట్టని సెక్యూరిటీ మేనేజర్ను కూడా అరెస్ట్ చేశారు. ముగ్గురిని అరెస్ట్ చేసి చిక్కడపల్లి పోలీసులు రిమాండ్కు పంపించారు. ఈ ఘటనపై పోలీసులు సంచలన విషయాలు మీడియా ముందుకు తెచ్చారు. పుష్ప టూ తొక్కిసలాట కేసులో ముగ్గురిని అరెస్ట్ చేశామని చిక్కడపల్లి ఏసీపీ ఎల్ రమేష్ కుమార్ తెలిపారు. సంధ్యా థియేటర్ మొత్తం ఏడు మంది యజమానుల్లో సందీప్ ఒకరని చెప్పారు. Senior manager Nagaraju, upper lower balcony చూసుకునే మేనేజర్ విజయ్ చందర్ని కోర్టులో హాజరుపరిచామని అన్నారు. వారిని జ్యుడిషియల్ రిమాండ్కు తరలించామని అన్నారు. One nought five, one eighteen, one R by W three five B N S act కింద వారిపై కేసు నమోదు చేసినట్టు వెల్లడించారు. ప్రస్తుతం బాబు పరిస్థితి బాగానే ఉందని అన్నారు. ముందుగా ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం వల్లనే ఇలాంటి సంఘటన జరిగిందని చెప్పారు. లీగల్ టీంను సంప్రదించి తదుపరి విచారణ నిమిత్తం హీరో అల్లు అర్జున్ కు కూడా నోటీసులు ఇస్తామని ఏసీపీ ఎల్ రమేష్ కుమార్ పేర్కొన్నారు. సంధ్యా థియేటర్ వద్ద పుష్ప టూ ప్రీమియర్ రోజు జరిగిన తొక్కిసలాటలో ఓ అభిమాని మృతి చెందిన సంగతి తెలిసిందే. ఈ కేసులో అల్లు అర్జున్ను పోలీసులు అరెస్ట్ చేసినట్లు శుక్రవారం ప్రచారం జరిగింది. ఈ పుకార్లపై బన్నీ టీం క్లారిటీ ఇచ్చింది. ఈ కేసుకు సంబంధించి ఎంక్వైరీ నిమిత్తమే అల్లు అర్జున్ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు వెళ్లినట్టు పేర్కొన్నారు. అల్లు అర్జున్ అరెస్ట్ అయినట్లు జరుగుతోన్న ప్రచారంలో నిజం లేదని పేర్కొన్నారు. దీనిపై మరింత సమాచారం రావాల్సి ఉంది.